హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srimala Kitchen. ఈరోజు మన కిచెన్లో వాటర్ మిలన్ జ్యూస్ అండి. ఇలా నేను సగం తీసుకున్నానండి. వాటర్ మిలన్ తీసుకొని ముక్కలుగా కట్ చేస్తున్నా. సగం అయితే 2 గ్లాసుల వరకు వస్తుందండి. ఇదంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విత్తనాలు అనేది తీయట్లేదండి, నేను వడగట్టుకుంటా కాబట్టి. మీరు వడగట్టుకోని అనుకుంటే తీసేయండి. ఇలా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీడియం ఉండాలండి, మరి పెద్దగా ఉన్నా కానీ మిక్సీకి పట్టరాదు. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి ఒక గిన్నెలో. ఈ వాటర్ మిలన్ జ్యూస్ అనేది వేసవిలో వేడి తాపాన్ని తగ్గిస్తుందండి. చల్ల చల్లగా చేసుకొని తాగితే హాయిగా ఉంటుందండి బాడీ అనేది. ఇలా అన్నీ వేసి మిక్సీకి పట్టుకోవడమే. ఇలా అన్నీ వేసి మిక్సీకి పట్టుకుందాం. ఇందులోనే అరముక్క అల్లం అండి, ఒక 4 రెబ్బలు పుదీనా, ఒక పావు టీ స్పూను మిరియాల పౌడర్, ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకుందాం. పావు టీ స్పూను సాల్ట్. నేను షుగర్ ఏం వేయట్లేదండి, మరి ఎక్కువ షుగర్ కూడా బాగుండదండి. ఇదే స్వీట్ ఉంది కాబట్టి నేను షుగర్ ఏం వేయట్లేదు. మీకు షుగర్ ఇష్టం అనిపిస్తే షుగర్ వేసుకోండి, అలా అయినా బాగానే ఉంటుంది. ఇలా మొత్తం మిక్సీకి పట్టుకొని వడగట్టుకోవాలి. ఒక జాలి పెట్టుకొని వడగట్టుకోవాలి. ఇలా మొత్తం పోసి వడగట్టుకొని ఇలా స్పూన్ తోటి అంటుంటే మంచిగా వాటర్ లాగా వస్తుంది కిందికి గిన్నెలోకి. చూడండి, మంచిగా వచ్చింది. ఇందులో ఒక 2-3 చుక్కల నిమ్మరసం పిండుకుందామండి. నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుంది. ఇలా 2-3 చుక్కల డ్రాప్స్ అయితే సరిపోతుంది. వేసి ఒక్కసారి కలపాలి.
ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమే. గ్లాస్లో పోసి సర్వ్ చేసుకొని తాగడమేనండి. 5 నిమిషాల లోపల ఈ వాటర్ మిలన్ జ్యూస్ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇట్లా రోజు ఒకసారి ఒక డ్రింక్ అనేది చేసుకొని తాగండి వేసవిలో. అంతేనండి, రెడీ అయిపోయింది వాటర్ మిలన్ జ్యూస్. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.